భారత్ మాతా కే జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై.
కూడా బంగ్లాదేశ్లే కాదు, యావత్ ప్రపంచంలో కూడా ఎక్కడ జరగకూడదని చెప్పి హిందువులకు మద్దతుగా భారతదేశంలో అలాగే తెలంగాణలో మహబూబ్నగర్ జిల్లాలో జడ్చర్ల బంద్ పాటించడం జరిగింది. ఇక్కడైనా హిందూ సోదరులు మేల్కొనాలి. మన హిందువులకు ఎవరు మేలు చేస్తే వాళ్ళని ఆదరించి వాళ్ళకి సపోర్ట్ చేయాలి. అంతేగాని హిందువులను నాశనం చేసిన వాళ్ళకు మనం మద్దతు చేస్తే రేపు రాబోయే 20 ఏళ్ళు 30 ఏళ్లలో ఈ బంగ్లాదేశ్లో ఇంకో దారి జరిగినట్లు మన తన జరగడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచే హిందూ బంధువులు, హిందూ సోదరులు అందరూ మేల్కొని మనమందరం ఐక్యంగా మనమంతా హిందువులమే అని చెప్పి కలిసికట్టుగా పోరాటం చేసి మన జాతిని, మన భారతీయ సంస్కృతిని, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువును కాపాడుకోవడానికి మనమంతా కూడా కలిసికట్టుగా జడ్చర్ల నుంచి అలాగే తెలంగాణ నుంచి అందరూ కూడా పోరాటం చేయాలని చెప్పి బీసీ సోదరులకు, హిందూ సోదరులకు అందరూ కూడా యావత్ భారతదేశ హిందూ సోదరులకు కోరుతా ఉన్నాను.
సోషల్ మీడియాలో, టీవీల్లో, పత్రికల్లో చూస్తూనే ఉన్నాం మనం. ఎవరైతే భారతదేశం భిక్ష పెట్టి ఆ రోజు పేరు పోసి పేరు పెట్టిన బంగ్లాదేశ్ ఈరోజు మన పైన విషసర్పమై విషం వెదజల్లుతూ ఉంది. బంగ్లాదేశ్ భారత్ యొక్క భిక్ష లేకుంటే బంగ్లాదేశ్ మన్నికనే లేదు ఈరోజు. మరి అటువంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి యొక్క ఇస్లామిక్ తీవ్రవాదులు, జిహాదీ తీవ్రవాదులు హిందూ దేవాలయాలపైన, హిందూ యువతులపైన, హిందూ కుటుంబాలపైన దారుణమైన దాష్టికాలకు పాల్పడుతూ ఉన్నారు. ఎప్పుడైతే బంగ్లాదేశ్ ఏర్పడ్డ ముందు 50 సంవత్సరాల క్రితం అక్కడ ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో స్వామివారు 2.5 లక్షల మిలియన్ డాలర్లు తీసుకొని వచ్చి అక్కడ అందరికీ భోజనం పెడితే, ఈరోజు 50 సంవత్సరాల తర్వాత ఆ యొక్క ముష్కరులు ఆ రొట్టెలు తిని బతికిన యొక్క ఇస్లామిక్ తీవ్రవాదులు ఈరోజు ఆ యొక్క మందిరాన్ని కూల్చివేసి స్వామివారి విగ్రహాన్ని తగలబెట్టడం అనేది యావత్ ప్రపంచం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉంది, భారతదేశం కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పుడు ఒక్కటి ఆలోచన చేయాలి, పొరుగున ఉన్నటువంటి ఇస్లామిక్ రాష్ట్రాలకు పోకుండా షేక్ హసీనా అక్కడ నుంచి సైన్యం వార్నింగ్ ఇస్తే ఫ్లైట్ తీసుకొని భారతదేశానికి వచ్చింది. ఇక్కడ ఉన్న పాలకులను ఒకటే ప్రశ్నిస్తాను, యావత్ సమాజం ఇప్పుడు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మనం ఇంకా శాంతి అని చెప్పుకుంటూ కూర్చుంటే మన కుటుంబాలు సర్వనాశనమైన పరిస్థితి ఉంది.
షేక్ హసీనాను బేషరతుగా బంగ్లాదేశ్ సరిహద్దులో వదిలిపెట్టాలి. షేక్ హసీనా ప్రాణంతో ఉంటే మనకేంది, లేకుంటే మనకేం సంబంధం? కాబట్టి భారతదేశం సంబంధించిన పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దీనిపైన స్పందించాల్సిన మనము స్నేహము, సౌభ్రాతృత్వము, సోదరభావం, శాంతి ఇవన్నీ మాట్లాడితే ఈరోజు బంగ్లాదేశ్లో ప్రజాస్వామికబద్ధంగా ఎన్నుకోబడిన హసీనాను వాళ్ళు గద్దె దింపేసి భారతదేశానికి పంపించారు. భారతదేశం హక్కున చేర్చుకోవడానికి మనకేమవుతుంది? పొరుగు దేశం మన యొక్క హిందువుల పరిస్థితి అక్కడ ఉన్న దేశంలో ఏం జరుగుతుంది, మన హిందువుల పట్ల, మహిళల పట్ల ఏం జరుగుతుంది, దేవాలయాల పట్ల ఏం జరుగుతుంది, ఇవన్నీ ఆలోచన చేయకుండా ఈ రోజు ఇక్కడ పాలకులు ఆలోచన చేసి తప్పకుండా ఇక్కడ దేశంలో ఎవరైతే పాలకులు ఉన్నారో భారత ప్రధానమంత్రి గారు, సంబంధించిన పార్టీ పెద్దలు, ఇక్కడ ఎంపీ, పార్లమెంట్ సభ్యులు వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈరోజు మన భారతదేశంలో చిన్న చిన్న కొట్లాటలు జరిగితే మేము మా యొక్క పథకాలు వాపసు చేస్తాం, మా డిగ్రీ పట్టాలు వాపసిస్తాం, మా పద్మవిభూషణ్ వాపసిస్తామని చెప్పి కుహానా లెఫ్ట్ ఎవరైతే ఉన్నారో లెఫ్ట్ వాదులు, వామపక్షవాదులు, వారందరూ కూడా దీనిపైన మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఎవరైతే ఈ షారుఖ్ ఖాన్ సినిమా పెద్దలు ఉన్నారో ఈ కొడుకులంతా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే హీరో వీళ్ళు కూడా మాట్లాడుతారు. ఇక్కడ చిన్న ఏదో సంఘటన జరిగితే భారతదేశంలో మైనార్టీలకు రక్షణ లేదని మాట్లాడతారు. అరే మీరు బుద్ధుల కొడుకులారు, ఇక్కడ మా దేశం తిండి తిని మా దేశం గాలి పీల్చుకుంటా మా డబ్బులతో మీరు తమాషాలు చేసుకుంటా ఈరోజు పక్క దేశం పాట పాడతారు. ఇవాళ బంగ్లాదేశ్లో జరుగుతున్న అకృత్యాలపైన మీరు ఎందుకు మాట్లాడరు? ఇదే లెఫ్ట్ పార్టీలో ఇదే ప్రధానమంత్రి అయ్యే కలలు కంటారు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, వీళ్ళందరూ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దీనిపైన మోడీ గారు కూడా తీవ్రంగా స్పందించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే షేక్ హసీనా నుంచి మనకు లాభం లేదు, మనకు నష్టమే. ఈ రోజు మన ఆడబిడ్డల మానభంగానికి గురవుతారు, అక్కడ మనకు ఆస్తులు ధ్వంసం అవుతున్నాయి. మనం అన్నం పెడితే తిన్న కొడుకులు బలిసి కండకవరం ఎక్కి ఈరోజు మన పైన దాడి చేస్తుంటే మన యొక్క మహిళల వివస్త్రలు చేసి తమాషా చేస్తే వాళ్ళు చూసుకుంటూ కూర్చొని ఇక్కడ మనం ఏదో గడబడి చేసే వల్ల జరిగేదే లేదు. ఇది నిరసన కార్యక్రమం. ఈ నిరసన మా యొక్క బాధను, ఆక్రోశాన్ని వెళ్ళగలుగుతున్నాం. మీరు దీనిపైన తీవ్రంగా స్పందించి ఇక్కడ ఉన్న పార్లమెంటు సభ్యులు తప్పకుండా పార్లమెంట్లో మాట్లాడాలి, మోడీ గారికి వినతి పత్రం ఇవ్వాలి, బంగ్లాదేశ్ పైన యుద్ధాన్ని ప్రకటించాలని చెప్పేసి ఇక్కడ యావత్ హిందూ సమాజం డిమాండ్ చేస్తుంది. అమెరికాలో, కాలిఫోర్నియాలో, ప్రపంచం అంతా కూడా బంగ్లాదేశ్ అకృత్యాలకు నిరసన తెలుపుతా ఉన్నాయి. మనం ఇమ్మీడియట్ గా దీనిపైన చర్య తీసుకోవాల్సిందే అని యావత్ హిందూ సమాజం ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తాం. జై శ్రీరామ్.
అట్లా భారతదేశ పరిస్థితి వచ్చింది. అందుకొరకే ఒక ప్రధానికి భారతదేశం మాత్రమే వాటిని స్వాగతించింది. ఏ దేశం ఈరోజు వాళ్ళని రావద్దని చెప్తుంది. మరి భారతదేశాన్ని ఎంత ఉదారత్వమైన స్వభావం చూడండి. నువ్వు భారత్ చుట్టుముట్టున్న దేశాలు ఈరోజు బర్మా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, రష్యా కావచ్చు, అమెరికా కావచ్చు, ఇవన్నీ కూడా స్థిరస్థాయిని కోల్పోతున్నాయి. ఈ పరిస్థితులు ఉన్నప్పుడు ఒక భారతదేశం మాత్రమే తన స్థిరత్వాన్ని కోల్పోకుండా ఒక గణనీయమైనటువంటి ఒక నాయకుడి నీడలో చిత్రస్థాయిలా ఈరోజు భారతదేశం అక్రమంగా నిలబడుతుంది. ఆ రకంగా మనం చూసినట్లయితే బ్రిటన్ బతుకు కాలిపోతుంది.
రష్యా అయితే యుద్ధమే చేస్తూ ఉంటుంది. తర్వాత ఉక్రెయిన్ నాశనం అయిపోతుంది, అమెరికా హత్య చేయబడుతుంది, ఇజ్రాయెల్ దాడి చేస్తుంది, చైనా ఆర్థిక మాంద్యమైంది, ఇరాన్ అస్థిరితంగా ఉంది, ఇరాక్ మెల్లమెల్లగా క్రమం క్రమంగా కోల్పోతుంది, లెబనాన్ యుద్ధం యుద్ధం అని చేస్తుంది, మాల్దీవులు అప్పులోకి పోతున్నాయి, పాకిస్తాన్ కూడా అప్పులో ఇరుక్కపోతుంది, బంగ్లాదేశ్ అయితే అల్ల కల్లోలం అయిపోతూ ఉంది. మరి ఈ రకంగా ఉండేటువంటి శ్రీలంక ఆర్థిక మాంద్యంలో కొట్టుకుంటుంది. భూటాన్ నరేంద్ర మోడీ నాయకత్వంలో భూటాన్ కాస్త కాస్త హిందుత్వాన్ని కోరుకుంటుంది. ఈ రకంగా యావత్ ప్రపంచంలో కూడా 56 దేశాలకు వాళ్ళకి ఇతర దేశస్తులకు ఇతర మతస్థులకు ఉన్నది. మనకున్నది ఒకటే ఒకటి, కేవలము భారతదేశం మాత్రమే. హిందూ.